ఏపీ ఎన్నికలకు ప్రచార ఘట్టానికి తెర పడబోతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక కేవలం వారం రోజులు మాత్రమే మిగిలింది. ఈ సందర్భంలో కీలక నాయకులందరూ కూడా ప్రచారం నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. ఇక పీఠాపురం, నర్సీపట్నం, అట్లాగే తాడేపల్లిగూడెం, ఇట్లాంటి భీమవరం, కాకినాడ ఇలాంటి ప్రాంతాల్లో జనసేన పార్టీ తరఫున, కూటమి తరఫున మెగాస్టార్ చిరంజీవి ప్రచారం నిర్వహిస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ప్రచారానికి మెగాస్టార్ చిరంజీవి దూరంగా ఉంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పీఠాపురంలో కూడా చిరంజీవి ప్రచారం చేస్తారు అనుకున్నారు, కానీ పీఠాపురంలో కూడా చిరంజీవి ప్రచారం చేసేందుకు విముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన ఈరోజు ఉదయం ఒక వీడియో విడుదల చేశారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ సినిమాల్లోకి కష్టంగా వచ్చారు, రాజకీయాల్లోకి ఇష్టంగా వచ్చారు అనే అంశాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుల చేత పడుతున్న మాటలను చూసి తల్లి బాధపడుతుంది. ఇక పవన్ కళ్యాణ్ తమ్ముడు తరఫున తల్లికి ఒక మాట చెప్పాను, ఇక ఒక తల్లుల కోసం, ఎంతోమంది తల్లుల కోసం, ఎంతోమంది చిన్నపిల్లల భవిత కోసం పవన్ కళ్యాణ్ కష్టపడుతున్నారు, ఖచ్చితంగా విజయం సాధిస్తారు అని చెప్పి కూడా తన తల్లిని తల్లికి సర్ది చెప్పిన సందర్భం కూడా చిరంజీవి ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఒక మంచివాడి మౌనం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అనే అంశాన్ని పవన్ కళ్యాణ్ అర్థం చేసుకున్నారు కాబట్టే రాజకీయాల్లో వచ్చారు, రాజకీయాల్లో ఏదో చేయాలనే తపన కనిపిస్తోంది, చూపిస్తున్నారనే అంశాన్ని కూడా చిరంజీవి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ అంశాలన్నీ చిరంజీవి చెప్పారంటే తను ప్రచారానికి రాను అనే అంశాన్ని కూడా పరోక్షంగా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక కూటమి తరఫున, ఇటు భారతీయ జనతా పార్టీ తరఫున కూడా చిరంజీవి ప్రచారం చేస్తారని గతంలో పురంధరేశ్వరి చెప్పారు. కానీ ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి పోటీ చేస్తున్నా కూడా ఏ ఒక్క పార్టీ తరఫున కానీ, మూడు పార్టీల తరఫున కానీ, కూటమి తరఫున కానీ చిరంజీవి ఏపీలో ప్రచారం చేసేందుకు ఆయన అంత ఇష్టంగా లేరనే సందర్భం మనకు కనిపిస్తోంది. ఇక తమ్ముడి తరఫున ఈరోజు ఒక వీడియో అయితే విడుదల చేశారు. ఖచ్చితంగా గాజు గ్లాస్కు ఓటు వేసి తమ్ముడిని గెలిపించాలి అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ఇక కౌలు రైతుల కోసం తన సొంత డబ్బులు ఖర్చు పెట్టారు, అట్లాగే బార్డర్లో దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన సైనికుల కోసం కూడా పవన్ కళ్యాణ్ పరితపించిపోయారనే అంశాన్ని గుర్తు చేసిన సందర్భం అయితే కనిపిస్తోంది. మొత్తానికి చూసుకుంటే ఎన్నికల సమయం సమీపిస్తున్న తరుణంలో చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్కు ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ ఒక పిలుపునిస్తూ విడుదల చేసిన వీడియో మాత్రం వైరల్గా మారుతోంది. ఇక మొత్తానికి ఆయన ప్రచారానికి దూరంగా ఉన్నాను అనే ఒక సంకేతాలు కూడా ఇచ్చిన సందర్భం స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.